అక్షయ్ అయితే ఆఫీస్ నుంచి అయితే వస్తూ ఉన్నాడనమాట. వస్తూ ఉండగా వాళ్ళ నాన్నమేమో స్టార్ట్ చేసిందనమాట. ఏంటి అని అంటే, నువ్వు మీ నాన్న కష్టపడి రూపాయి రూపాయి కూడబెడుతూ ఉంటే ఇక్కడ మీ ఆవిడేమో దాన ధర్మాలు చేస్తుంది, అదేదో తన డబ్బులాగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. మీరు ఎంతో కష్టపడి సంపాదిస్తున్నారు, ఇక్కడేమో ఆవిడేమో దాన ధర్మాలు చేస్తూ ఉంది, ఇంకేం చేయమంటారు అని చెప్పేసి అంటూ ఉంటే అక్కడ ఉన్న అక్షయ్ అయితే చాలా షాక్ అవుతాడు. ఏంటి అలా చేసిందా, అలా చేస్తుందా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న నాన్న మాటలు అయితే వాళ్ళ నాన్నమ్మ అయితే అక్షయ్ నోట్లో అయితే నోరు పోస్తూ ఉందన్నమాట. అక్షయ్ అయితే కోపంగా అవని రూమ్కి అయితే వస్తాడు. రూమ్కి వచ్చి అవనిని అయితే పిలుస్తాడు. పిలిస్తే అవని అయితే దగ్గరికి వస్తుందండి. ఏంటండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటే అక్షయ్ ఏమో నీ చేతికున్న గాజులేమో దాసరమ్మకి ఇచ్చావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అవునండి ఇచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఎవరిని అడిగి ఇచ్చావు అని చెప్పేసి అయితే క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు అక్షయ్ అయితే. నీకు చెప్పకుండా ఇవ్వడం నాకు హక్కు లేదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటే, నీ డబ్బు అయితే నువ్వు ఎలా అయినా ఖర్చు పెట్టుకో, ఎవరికైనా ఇచ్చుకో, ఎలా అయినా ధర్మాలు చేసుకో, నేను నాన్న రూపాయి రూపాయి కష్టపడి చేసింది, నాన్న నాన్న కష్టం నా కష్టంతో సంపాదించింది ఈ డబ్బు అంతా, ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడానికి ఇది కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు అనమాట అక్షయ్. అక్కడ ఉన్న అవని అయితే చాలా బాధపడుతూ ఉందన్నమాట. నీ నీ డబ్బు నువ్వు సంపాదించిన డబ్బు అయితే ఎవరికైనా ఇచ్చుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share, subscribe friends.